అడ్డదిడ్డంగా వెళ్తున్న ఓ బీఎండబ్ల్యూ కార్ బైక్పై వెళ్తున్న ఇద్దరు యువతులను బలంగా ఢీకొట్టింది. దీంతో ఇద్దరు యువతులు గాల్లోకి ఎగిరి అల్లంత దూరాన పడ్డారు. తీవ్ర గాయాల పాలైన వారిని ఆసుపత్రిలో చేర్పించగా చికిత్స పొందుతూ ఇద్దరూ ప్రాణాలు కోల్పోయారు. ఈ ఘటనకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ప్రత్యక్ష సాక్షులు చెప్పిన వివరాల ప్రకారం మధ్యప్రదేశ్లోని ఇండోర్లోని ఖజరానా గణేష్ ఆలయ దర్శనానికి వెళ్లిన లక్ష్మీ తోమార్, దీక్ష జాదన్లు శనివారం రాత్రి స్కూటర్పై తిరిగొస్తున్నారు. ఇంతలో రాంగ్ రూట్లో వేగంగా వచ్చిన బీఎండబ్ల్యూ కారు వీరి స్కూటీని బలంగా ఢీకొట్టింది. ప్రమాదం ధాటికి వాహనంతో సహా ఇద్దరూ కొన్ని అడుగుల ఎత్తు వరకు ఎగిరి దూరంగా పడ్డారు. ఈ ప్రమాదంలో ఇద్దరు యువతుల తలలకు బలమైన గాయాలయ్యాయి. ప్రమాదం జరిగిన వెంటనే కారు అక్కడే వదిలేసి డ్రైవర్ పరారయ్యాడు. స్థానికులు గాయపడిన వారిని హుటాహుటిన సమీపంలోని ఆసుపత్రికి తరలించారు. అక్కడ చికిత్స పొందుతూ ఇద్దరూ కన్నుమూశారు. దీనిపై సమాచారం అందుకున్న పోలీసులు వెంటనే నిందితుడి కోసం గాలింపు చేపట్టారు. కారు నడిపిన వ్యక్తిని గజేంద్ర ప్రతాప్ సింగ్గా గుర్తించారు. స్నేహితుడి పుట్టినరోజు కావడంతో కేక్ ఇచ్చేందుకు వెళ్తున్నాడని, ఈ క్రమంలో రాంగ్ రూట్లో వెళ్లినట్లు ప్రాథమిక దర్యాప్తులో తేలిందని పోలీసులు తెలిపారు. కారు యజమాని, డ్రైవర్పై కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టినట్లు వెల్లడించారు. కాగా స్నేహితులు లక్ష్మీ తోమార్, దీక్ష జాదన్ ఇద్దరూ ఒకే ప్రమాదంలో మృతి చెందటంతో ఇరు కుటుంబాల్లో అంతులేని విషాదం చోటు చేసుకుంది. శివపురికి చెందిన లక్ష్మీ తోమార్ తండ్రి గత ఏడాది మరణించారు. అప్పటి నుండి కుటుంబ భారం భుజాన వేసుకుంది. ఇండోర్లో జాబ్ చేస్తూ కుటుంబాన్ని పోషిస్తోంది. వారి కుటుంబానికి ఏకైక ఆధారం కూడా కోల్పోవటంతో ఆ తల్లి కన్నీరు మున్నీరుగా విలపించింది. ఇక గ్వాలియర్కి చెందిన దీక్ష జాదోన్ ఇండోర్లోని ఓ ప్రభుత్వ రంగ బ్యాంక్లో ఉద్యోగం చేస్తున్నట్లు పోలీసులు తెలిపారు.